ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కవిత హృదయ కలవరం. రచన బి స్వాతి కరుణాకర్. హృది నిండా ఉద్వేగాల కలబోతలు, వాటికి ఎన్నో రంగుల ప్రదర్శనలు, బాధకు ఏడుపు, నవ్వుకు ఆనందాల ప్రదర్శనలై ఆశ్చర్యాన్ని కలిగిస్తూ, జీవన పోరాటంలో పరిస్థితులకు అనుగుణంగా మలుపులు, కష్టాల కడలిలో అలసిన మనసులు, రేపటి బ్రతుకులో పున్నమి వెలుగు కోసం ఎన్నో ఆశలు, ఏదో సాధించాలని మనసులో నిక్షిప్తమైన దృఢ నిశ్చయాలు, అందరితో మన్ననలు పొందాలని తీరని ఉత్సుకతలు, అయినా అడుగడుగునా శాసించే ఆటంకాలు, హృదయాంతరాలలో నాటుకుపోయిన ముగింపులేని కథనాలు, అంతుచిక్కని సమాధానం కోసం వేచి ఉన్న ప్రశ్నార్థకాలు, మదిని ప్రశాంతంలో నింపడానికి ప్రయత్నిస్తున్న భవిష్యత్తుపై ఆశలు, జీవితం అనేది ఒక చిన్న ప్రయాణం మాత్రమే అనే సందేశాలు. అందుకే ఉన్నంతలో సుఖజీవనం సాగించాలని మదికి మనం ఇచ్చుకునే భరోసాలు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.